సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్గా అర్చనా ప్రియదర్శిని బాధ్యతలు చేపట్టారు. గతంలో ఇక్కడ పనిచేసిన ప్రిన్సిపాల్ భారతి బదిలీపై బచ్చన్నపేటకు వెళ్లడంతో మానకొండూరులో విధులు నిర్వర్తిస్తున్న ప్రిన్సిపాల్ అర్చన బదిలీపై మిరుదొడ్డికి రావడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాఠశాలలో మెరుగైన విద్యా బోధనకు తన వంతుగా కృషి చేస్తానని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇక్కడి ప్రాంత ప్రజలతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల అభ్యున్నతికి కృషి చేయాలని కోరారు. పాఠశాలలో ఏవైనా సమస్యలు ఉంటే విద్యార్థులు తమ దృష్టికి తీసుకువస్తే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వెల్లడించారు.
నా పేరు డాక్టర్ జిఎం అర్చన ప్రియదర్శిని. నేను ఇక్కడ కొత్తగా ప్రిన్సిపల్ పొజిషన్లో వచ్చాను. రీసెంట్గా ట్రాన్స్ఫర్స్ అయ్యి నేను కరీంనగర్ డిస్ట్రిక్ట్ మానకొండూరు మండలం నుంచి నేను ఇక్కడికి వచ్చాను. కొత్తగా బాధ్యతలు స్వీకరించాను. సో ఇక్కడ ఇంతకుముందు ఎలాగైతే సపోర్ట్ చేశారో ప్రీవియస్ మేడం గారికి, అలాగే ఇక్కడ మాకు కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఈ స్కూల్ ఇంకా తీర్చిదిద్దడానికి మీ సూచనలు, సలహాలు నేను తప్పకుండా స్వీకరిస్తాను. నేను తప్పకుండా అందరికీ సహాయకారంగా ఉంటాను. అండ్ అందరికీ మేలు జరుగుతట్టుగా మనము దీన్ని ఇంకా బెటర్గా చేసేటట్టుగా మేము ప్రయత్నిస్తాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.